బావా నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావా మళ్ళీ దాన్ని పెళ్లి చేసుకున్నావా అని చెప్పి ఒక్కసారిగా రంగా మీద వసుధార మీద ఫైర్ అవుతూ ఉంటుంది ఇంకా సరోజ. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. వసుధార అయితే ఇంకా అందరి విషయంలో నవ్వుల పాలు అవుతున్నాను సార్, మీరు నా ప్రాణం పోయే వరకు మీరు రిషి అని బయట పెట్టరని నాకు అర్థమైపోయింది అని చెప్పేసి ఇంకా వసుధార అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రిషి అయితే ఆలోచనలో పడిపోతూ ఉంటాడు. ఇంక సరోజ అయితే తన నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఇంకా రంగా అయితే నీకు చాలాసార్లు చెప్పాను ఆ మేడం గారి జోలు వెళ్ళొద్దని, కానీ నువ్వు పదే పదే మేడం గారి జోలు వెళ్తే మాత్రం పద్ధతిగా ఉండదు సరోజ అని చెప్పేసి సరోజకైతే వార్నింగ్ ఇస్తాడు. ఎలాగైనా నువ్వు ఎన్నన్నా కానీ మీ ఇద్దరి మధ్య గొడవ పెట్టి మిమ్మల్ని విడదీయటమే నేను మొదట చేస్తున్న ప్రయత్నం బావా, ఎలాగైనా మిమ్మల్ని విడదీస్తాను బావా అని చెప్పేసి సరోజ అక్కడి నుంచి వెళ్తుంది. సరోజ బాధపడుతూ ఇంటికి వెళ్ళటంతో సరోజ తండ్రి ఏమైందమ్మా చెప్పమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమైంది నాన్న, ఏమైందో నీకు చెప్పాలా, నీకు తెలీదా? అయినా కానీ బావకి నాకు పెళ్లి చేస్తావా లేదా అని సరోజ ఇంట్లోకి వెళ్ళి ఏదో చేయబోతుండగా అమ్మ సరోజ తలుపు తీ అమ్మ తలుపు తీ అని ఇంకా తన తండ్రి అయితే ఇంకా గట్టిగా తలుపులు బాదుతూ ఉంటాడు. ఇంకా తలుపులు బాదంగానే సరోజ అయితే నాకు ఈ ప్రాణం వద్దు నాన్న, బావలేని జీవితం నాకు వద్దు, బావ నాకు కావాలి అంటూ ఉంటుంది సరోజ. ఏంటమ్మా ఈ ఆవేశం, బావనిచ్చి నీకు నేను పెళ్లి చేస్తానన్నా కదా అంటే ఎప్పుడు నాన్న పద బావ దగ్గరికి వెళ్ళి నా పెళ్లి విషయం మాట్లాడదామని తన తండ్రిని తీసుకెళ్తుంది. ఇంకా తన తండ్రిని తీసుకెళ్ళి రంగాతో అయితే రంగా నువ్వు ఇప్పుడు సరోజని పెళ్లి చేసుకోకపోతే నువ్వు కట్టాల్సినప్పుడు ఇప్పటికిప్పుడు మొత్తం కట్టాల్సి వస్తుంది వడ్డీతో సహా అని చెప్పేసి సరోజ తండ్రి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇంకా రిషి చేసేదేం లేక ఇంకా సరోజని ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి సిద్ధపడుతూ ఉంటాడు. అయితే సరోజ ఎంగేజ్మెంట్ చేయడానికి వసుధార అయితే దగ్గరుండి మండపానికి పూలు కడుతూ ఉండగా రంగా అక్కడికి వచ్చి ఏంటి వసుధార నువ్వు నాకు హెల్ప్ చేస్తావా అని చెప్పి అంటూ ఉండగా నాకు తెలుస్తాను మీరు రంగా కాదు నా రిషి సారే అని చెప్పి వసుధార అంటూ ఉంటుంది. కానీ కొన్ని పరిస్థితుల్లో నేను రంగాక ఉండక తప్పదని రిషి చెప్పడంతో వసుధార రిషికి అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ కట్టిన పూల మాల అయితే కింద పడి వసుధార మెల్లో పడుతూ ఉంటుంది. ఇంకా సరోజ ఈ సీన్ అంతా చూసి బావా నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావా దాన్ని పెళ్లి చేసుకున్నావా, అసలు ఏంటి బావా నువ్వు ఎక్కడున్నా కానీ ఈ వసుధారని వదిలిపెట్టదు, ఏంటివే నువ్వు ఎక్కడ చిక్కావే నాకు, అసలు నా బావని నాకు కాకుండా చేయటమే కాకుండా నా బావని నాకు దూరం చేస్తున్నావు, అసలు వెళ్ళు నేను కడతాను ఇక్కడ మాలలు అని చెప్పేసి ఇంకా వసుధారని పంపిస్తూ ఉంటుంది. వసుధార అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి సార్ మీరు రంగాగా ఎందుకు ఇక్కడ ఉన్నారో నాకైతే అర్థం కావట్లేదు, కానీ ఇప్పుడు మీ మనసు చంపుకొని ఆ సరోజాని ఎందుకు ఎంగేజ్మెంట్ చేసుకున్నారో మీకే తెలియాలి సార్ అని వసుధార బాధపడుతూ ఉంటుంది. వసుధార బాధను చూడలేక అయితే ఇంకా రిషి అయితే ఏం చేస్తాడు ఏంటి, సరోజతో మరి ఎంగేజ్మెంట్ చేసుకుంటాడా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇక్కడ చూసారు కదండి, మా ఇంటి ముందు అయితే ఇలా ముగ్గు వేస్తారనమాట. అయితే మేమైతే వేయము, మాకైతే ముగ్గు చిమ్మటానికి ఒక అమ్మాయి అయితే ఉంది. తను వచ్చి అయితే రోజు చిమ్మి నీళ్లు చల్లి ముగ్గు అయితే వేస్తుంది. ఇలా చక్కగా మీ ఇంటి ముందు మీరు ముగ్గులు ఎలా వేసుకుంటారో నాతో షేర్.